అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి డిఎస్సి ఫైనల్ కీలో తప్పులు అనేటువంటి అంశం కనుక చూసుకుంటే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లలో కవర్ కావడం జరిగింది. దీని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ఫలితాలు GRL పైన కూడా ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశం పైన కూడా ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా టెట్కు సంబంధించిన వివరాల ఎడిట్కు మరొక అవకాశం అనేటువంటి అప్డేట్తో పాటు ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అన్ని రకాల అంశాలకు సంబంధించిన పూర్తి వివరాలను క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయడం ద్వారా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మిగతా వారికి కూడా రీచ్ అవ్వడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అంశం చూసుకుంటే డిఎస్సి కీ పైన అభ్యంతరాల వెల్లువ, పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి తరలి వచ్చినటువంటి అభ్యర్థులు నిపుణుల కమిటీకి పంపిస్తామన్నటువంటి అధికారులు, జనరల్ ర్యాంక్ జాబితా ఆలస్యమయ్యేటువంటి అవకాశము అనేటువంటి అప్డేట్ అనేది ఈరోజు ఈనాడులో రావడం జరిగింది. ఇందులో ఇచ్చినటువంటి అంశాలను ఒకసారి నార్మల్గా చూసుకుంటే ఆరవ తేదీ రాత్రి డిఎస్సి తుదికీని విద్యాశాఖ వెల్లడించింది. తుది కీల మధ్య ప్రాథమిక కీల మధ్య మొత్తంగా నూట తొమ్మిది ప్రశ్నల జవాబులను మార్చింది. మరొక యాభై తొమ్మిది ప్రశ్నలకు అరమార్కు చొప్పున కలిపింది. తుదికీని వెల్లడించిన తర్వాత రెండు రోజులు సెలవు కావడంతో సోమవారం సంగారెడ్డి, మహబూబ్ నగర్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి చాలామంది అభ్యర్థులు వచ్చేసి ఈ తుది కీన పైన కూడా అభ్యంతరాలను వ్యక్తం చేసేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే కొద్దిమంది ఉండడం వల్ల మొదట తీసుకోవడానికి నిరాకరించినా చాలా ఎక్కువ మంది రావడం వల్ల మళ్ళీ తీసుకున్నారు, రివ్యూ చేస్తారు అన్న చేస్తాము అనేటువంటి అంశాన్ని చెప్పారు అనేటువంటి అప్డేట్ అనేటువంటిది ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ అంశంగా మనం చూస్తున్నాం. ఇక్కడ క్లియర్గా మనకు ఏ ఏ అంశాలపైన ఇక్కడ అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి అనేటువంటి అంశం కూడా క్లియర్గా మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. చూసే ప్రయత్నం అయితే చేద్దాం. డిఎస్సి ఫైనల్ కీలో తప్పులు, తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నటువంటి అభ్యర్థులు, డిఎస్సి కార్యాలయానికి భారీగా తరలి వచ్చినటువంటి తరలివచ్చి ఆందోళన, కొన్ని ప్రశ్నలకు ఆప్షన్లో సమాధానాలు లేవని ఆవేదన, తమకు మార్కులు కలపాల్సిందేనని వినతి, రివైజ్డ్ కీ విడుదల చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈరోజు కూడా చాలామంది అభ్యర్థులు అయితే వెళ్తున్నారు. అయితే మీరు నాకు కూడా చాలామంది పంపారు, నేను కూడా మన టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ వారికి అయితే వాటిని పంపడం జరిగింది. వాళ్ళు కూడా రేపు లేదా ఎల్లుండి వెళ్తారు, వాళ్ళు కూడా ఇస్తారు. మీరు కూడా ప్రత్యేకంగా ఎవరి అవసరం వాళ్ళది కాబట్టి మీరు కూడా అభ్యర్థులు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క ఒక లెటర్ రాసేసి ఏ ప్రశ్న దానికి సంబంధించి ఏ ఏ అంశాలు ఇబ్బందికరంగా ఉన్నాయని ఫైనల్ కీలో కూడా తప్పుగా ఉన్నటువంటి అంశాలని తీసుకెళ్ళండి. అన్నింటినీ తీసుకెళ్లారనుకోండి వాటిని పక్కన పెడతారు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. క్లియర్ కట్గా మనకు ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాలకు సంబంధించినటువంటి సోర్స్ని జిరాక్స్గా తీసుకొని ఈ రకంగా మీరు ఒక రిప్రజెంటేషన్ లెటర్ రాసేసి సో అండ్ సో ఈ రకంగా మాకు న్యాయం చేయండి అంటూ రాసి ఏ క్వశ్చన్ దేనికి సంబంధించి ఇబ్బంది అయింది అని క్లియర్గా మీరు రాసిన తర్వాత నెక్స్ట్ మీకు సంబంధించినటువంటి ఆ ప్రూఫ్స్ అనేటువంటివి పెట్టే ప్రయత్నం అయితే చేయండి. నాకు కూడా చాలామంది పంపిస్తున్నారండి, రిపీటెడ్గా అవే వస్తున్నాయి కాబట్టి ఇక పంపడం అనేటువంటిది ఆపేయండి. ఎందుకంటే దాదాపుగా రిపీటెడ్గా చాలామంది పంపినే మళ్ళీ మళ్ళీ పంపుతున్నారు. నా మ్యాక్సిమం నాకు పంపినవన్నీ కూడా నేను ఫార్వర్డ్ చేశాను, మీరు టెన్షన్ పడకండి. ఖచ్చితంగా మన టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి కూడా వాటికి సంబంధించి రిప్రజెంటేషన్ కూడా వెళ్తుంది, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. డిఎస్సి పరీక్షల నిర్వహణ అంతా కూడా గందరగోళంగా ఉందని రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారు. పరీక్ష ప్రాథమికకి తుదికీలో అనేక తప్పులు దొర్లినట్టు వారు ఆరోపిస్తున్నారు. ఆగస్టు పదమూడున ప్రాథమికకి రెండు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వెల్లువెత్తగా దానిపైన ఇక్కడ నిపుణుల కమిటీ వాటిని పరిశీలించి ఈ నెల ఆరున ఫైనల్కి విడుదల చేసింది. తుదికీలోనూ భారీగా తప్పులు దొర్లినట్టు అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. కొన్ని ప్రశ్నలకు తప్పుడు సమాధానాలు ప్రకటించినట్లు విమర్శిస్తున్నారు. కొన్ని ప్రశ్నలకైతే ఆప్షన్లో సమాధానాలు లేవంటున్నారు. జూలై ఇరవై మూడున ఉదయం సెషన్లో జరిగినటువంటి ఎస్జిటి పరీక్షా ప్రశ్నాపత్రంలో కనుక చూసుకుంటే యాభై మూడు ఇరవై నాలుగు నూట ఇరవై నాలుగు ప్రశ్నలు పరిశీలిస్తే ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఇలా అంటారు అనేటువంటి దానికి ఏకాదేశము ఆదేశము అనేటువంటి ఆప్షన్ల మధ్య అయితే ఇబ్బంది అనేటువంటిది వచ్చింది. ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవన్నీ ఉన్నాయి, అవన్నిటితో మనకు అవసరం లేదు. అయితే ఇదే ప్రశ్న చూసుకుంటే గతంలో టెట్లో వచ్చినప్పుడు దానికి ఏకాదేశం అనేటువంటిది ఫైనల్ కీలో ఇచ్చిండ్రు. ఈసారి కూడా ప్రైమరీ కీలో చూసుకుంటే మనకు ఏకాదేశం ఇచ్చారంట. దాని తర్వాత కనుక చూసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఫైనల్ కీలో చూసుకుంటే ఆదేశం అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే రెండు అవుతాయండి ఇవి. ఇక్కడ టెక్స్ట్ బుక్ ప్రకారంగా చూసుకుంటే ఏకాదేశం అనేటువంటిది అవుతుంది. నార్మల్గా జనరల్గా మనకు గ్రామర్కు సంబంధించిన అంశాల స్థానంలో చూసుకుంటే కనుక ఆదేశం కూడా అవుతుంది. కాబట్టి రెండు ఇస్తే లొల్లే ఉండకపోయేది. మనకు టెట్లో కూడా పోయినసారి ఇచ్చింది కాబట్టి ఏకాదేశం అని ఆ రకంగా ఇబ్బంది అనేటువంటిది వచ్చింది. కాబట్టి తగ్గితే తగ్గినటువంటి అభ్యర్థులు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ అంశాన్ని విద్యాశాఖ అధికారులు చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనికి దీనికి సంబంధించిన అంశం అయితే ఇక్కడ ఆబ్జెక్షన్ అయితే తెలియజేశారు. నూట ఇరవై నాలుగో ప్రశ్న, భారత రా ఉపరాష్ట్రపతి వీరితో ఎన్నుకోబడతారు అనేటువంటి ప్రశ్నకు ఆప్షన్స్ చూసుకుంటే పార్లమెంటు ఉభయ సభలకు ఎన్నికైనటువంటి మరియు నామినేట్ చేయబడినటువంటి సభ్యులు, అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినటువంటి ఎన్నికైన ఎమ్మెల్యేలు, లోక్సభ రాజ్యసభకు ఎన్నికైనటువంటి సభ్యులు మాత్రమే, అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు. ఫైనల్ కీ ప్రకారం సరైన సమాధానం ఒకటి అని ఇచ్చిండ్రు. అయితే చాలామంది అభ్యర్థులు ఏమంటున్నారంటే మూడు అంటే ఇక్కడ మనకు తప్పించిండ్రు, రెండో దానికి సంబంధించి రాసిండ్రు. కానీ ఇక్కడ మూడోది చూసుకుంటే లోక్సభ రాజ్యసభకు ఎన్నికైనటువంటి సభ్యులు మాత్రమే అనేటువంటిది కూడా సరైనటువంటి సమాధానం అనేటువంటిది మూడు అనేటువంటిది అవుతుంది. ఎందుకంటే మనకు క్లియర్గా ఎయిత్ క్లాస్ సోషల్లో నూట డెబ్బై పేజీలో మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఎన్నిక విధానం ఇచ్చిండ్రు, దానికి సైడ్కే వాటికి సంబంధించిన డిఫరెన్స్ కూడా ఇస్తారండి.
రాష్ట్రపతిని కనుక చూసుకుంటే అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి శాసన సభ్యులు, అదేవిధంగా పార్లమెంటు ఉభయ సభ్యులైతే ఉభయ సభ్యులైతే మనకు రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఇక్కడ పార్లమెంటు అంటే లోక్సభ రాజ్యసభ వస్తుంది కాబట్టి పార్లమెంటుకు ఎన్నికైన సభ్యులు మాత్రం ఇక్కడ ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. కాబట్టి ఇక్కడ మూడవ ఆప్షన్ అనేటువంటిది సరైనటువంటిది అవుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశం కూడా మనకి ఇక్కడ రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. క్లియర్గా మనకి ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో కూడా మెన్షన్ చేశారు కాబట్టి దీనిపైన కూడా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అదేవిధంగా మిగిలినటువంటి కొన్ని క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించి వీటన్నిటిని క్లియర్ చేసేసి న్యాయం చేయాలని అభ్యర్థులు అయితే ఇక్కడ సైఫాబాద్లోని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయానికి భారీగా అభ్యర్థులు తరలి వచ్చారు. ఈ రోజు కూడా వెళ్తున్నారు కాబట్టి అడ్రస్ గురించి అడుగుతున్నారు చాలామంది. సైఫాబాద్ ఏరియాలో ఉంటుందండి అదంతా కూడా. ఖైరతాబాదు, మాసబ్ ట్యాంక్ ఇవన్నీ కూడా అంతా ఒకటే వస్తుంది. ఇక్కడ మీరు ఖైరతాబాదు టెలిఫోన్ భవన్ అని మీరు చెప్పండి, ఎవరికైనా అడ్రస్ కూడా క్లియర్గా తీసుకెళ్తారు. టెలిఫోన్ భవన్ దగ్గరే ఉంటుంది, క్లియర్గా మీరు చూసుకోవచ్చు. జూలై ఇరవై రెండు ఇరవై మూడున నిర్వహించిన మొదటి సెషన్ ఎస్జిటి పరీక్షలతో పాటు మరికొన్ని సెషన్లు నిర్వహించినటువంటి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలకు సంబంధించినటువంటి సమాధానంలో తప్పులు దొర్లాయని అధికారుల ఎదుట గోడు వెళ్ళబోసుకున్నారు. తుదికిని పునఃపరిశీలించి ఇక్కడ సమాధానాలు గుర్తించి తమకు సరైన సమాధానాలు గుర్తించి మాకు మార్కులు కలపాలని అధికారులకు వినతి పత్రాలు అయితే అందజేశారు. ఇక ఆలస్యంగా ఉన్నటువంటి డీఎస్సీ ఫలితాలు, డీఎస్సీ ఫైనల్ కీలో తప్పులు ఉన్నాయని పాఠ్యపుస్తకాల ప్రకారం సమాధానాలు ఫైనల్ కీలో ఇవ్వలేదని అభ్యర్థులు వాపోయారు. ఇలా తప్పులు అనేటువంటివి దొరలడం ద్వారా ఒక్కో అభ్యర్థి రెండు నుంచి నాలుగు మార్కులు కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకటి అర మార్కుల తేడాతోనే వందలాది మంది అభ్యర్థులు ఉద్యోగాలు పోగొట్టుకుంటారని ప్రశ్నలు ఇక్కడ ఇచ్చినటువంటి నిపుణుల తప్పిదాలకు తామెందుకు నష్టపోవాలని ప్రశ్నిస్తున్నారు. ఇక వీళ్ళ నిపుణులు అనాలంటేనే నాకు కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తున్నది. ఎందుకంటే క్లియర్గా ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈ అంశాలను కూడా ఆ రకంగా ఇస్తే వాళ్ళ నిపుణులను ఎట్లా అంటారో నాకు కూడా అర్థమైతలేదు. అభ్యర్థులు ఇచ్చినటువంటి అభ్యంతరాలను పరిశీలించి మరొకసారి సబ్జెక్ట్ నిపుణుల కమిటీకి ఆధారాలను పంపిస్తామని పాఠశాల విద్యాశాఖలోని ఒక ఉన్నతాధికారి అయితే తెలిపారు. ఆ నిపుణుల కమిటీకి గుర్తిస్తే మళ్ళీ రివైజ్డ్ కీని విడుదల చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత డిఎస్సిలో వచ్చిన మార్కులు, టెట్ మార్కులు కలిపి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL అనేటువంటి విడుదల చేయాల్సి ఉంటుంది. అనంతరం వన్ is to three జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత అభ్యర్థులకు మెరిట్ ప్రకారం నియామక పత్రాలను అందజేయాలి. అయితే తుదికీలో తప్పులు దొరికిన నేపథ్యంలో ఈ ప్రక్రియ అంతా జరగడానికి కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. కమిటీ మరోసారి అభ్యర్థులకు సంబంధించినటువంటి అభ్యంతరాలపైన పునఃపరిశీలించాల్సి అయితే ఉన్నది. ఇక తర్వాత GRL one is to three జాబితా, వన్ is to one జాబితా రిలీజ్ కానున్నది. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి అయితే ఈ అంశం చాలా సీవియర్గా వెళ్ళింది. ఖచ్చితంగా దీనికి సంబంధించి మళ్ళీ రివ్యూ అనేటువంటిది చేస్తారు. ఈ రకంగా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి రివైజ్డ్ ఫైనల్ కూడా రావడానికి మనకి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి కనిపిస్తున్నాయి. మీరు ఇబ్బంది పడకండి. అనవసరంగా కోర్టులు అది ఇదని మెట్లెక్కినారు అనుకోండి, అది ఒడోని పంచాయతీ కాబట్టి నోటిఫికేషన్ చాలా లేట్ అవుతుంది. కాబట్టి సానుకూలంగా సామరస్యంగా మనం క్లియర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఇక డీఎస్సీ ఫైనల్ కీలో తప్పులు అంటే దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఇదే అంశం కవర్ కావడం జరిగింది. కొన్ని ప్రశ్నలు ఇక్కడ అడిషనల్గా మనకు రావడం జరిగింది. ఇక్కడ డ్నీపర్, వోల్గా వంటి నదులు ఈ ప్రాంతంలో ఉద్భవించాయనే ప్రశ్నలో నైపర్ అనేటువంటి అనువాదం తప్పుగా పడింది, దీనికి మార్కులు కలపాలి అని. నెక్స్ట్ మానసికంగా మనం మానసికంగా ఆరోగ్యవంతుడు అని చెప్పినప్పుడు అది క్రింది అంశాల పరంగా ఆరోగ్యకరమని అర్థం. ఈ ప్రశ్నకి ఏబిసిడి నాలుగు ఆప్షన్లు కూడా సరైనవి. నాకు కూడా చాలామంది పంపించారు. పట్టణాలు గ్రామాల్లో మీరు అత్యంత ఇష్టపడేవి ఏవి అని ప్రశ్నకు ఈ విద్యా ప్రమాణాన్ని సాధించేందుకు ఉద్దేశించినది, దీనికి సమకాలీన సమస్యలపై ప్రతిస్పందన ప్రశ్నించుట సరైన సమాధానం అవుతుంది అనేటువంటిది. ఇక ఇన్విట్రో ఫర్టిలైజేషన్కి సంబంధించి ఇన్విట్రో ఫర్టిలైజేషన్కి సంబంధించి ఇక్కడ అంటే అక్షరాల మనకు అర్థం కనుక చూసుకుంటే ప్రశ్నకు ప్రయోగశాలలో అన్నది కూడా అంటే ఇక్కడ పరీక్ష నాళికలో ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ప్రపంచంలోని అతిపెద్ద సోలార్ పవర్ పార్క్ను ఈ రాష్ట్రంలో ప్రారంభించారన్న ప్రశ్నకు దీనికి సంబంధించి కూడా ఈ రకంగా ఇంగ్లీష్లో స్థల శక్తి స్థల అని పేరు ఇచ్చిందట, తెలుగులో ఈ పేరును ఇవ్వలేదు కనుక దీనికి కూడా మార్కు కలపాలి అనేటువంటి అంశం పైన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇక దాని దాని తర్వాత నెక్స్ట్ అప్డేట్ చాలామంది అవసరం ఉన్నటువంటి అప్డేటు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి టెట్ వివరాల ఎడిట్కు మరొక అవకాశం ఇచ్చేటువంటి అంశం అయితే ఇక్కడ విద్యాశాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. రెండు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా వస్తుంది. రెండుసార్లు ఇచ్చినా ఎడిట్ చేసుకోలేదు, మళ్ళీ ఎడిట్ చేసుకున్నా కూడా మార్కులు ఎడిట్ చేసుకున్నారు కానీ అక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎడిట్ చేసుకోలేదు కాబట్టి అలాంటి అంశాలు అయితే ఉన్నాయి. మళ్ళీ టెట్ వివరాల ఎడిట్కు మరొక అవకాశం ఇచ్చేటువంటి అంశం అయితే పరిశీలిస్తున్నారు. డిఎస్సి దరఖాస్తులో కొందరు అభ్యర్థులు పొందుపరిచిన టెట్ వివరాలు సరిగ్గా లేకపోవడంతో డిఎస్సి ఫలితాల ప్రకటనలో సాంకేతిక ఇబ్బందులు వస్తున్నట్లు అధికారులు అంటే ఈ అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి అంశమే కాకుండా ఈ అంశం కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం అండి. మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తున్నారు. కేవలం టెట్ మార్కులకు ఎడిట్ ఆప్షన్ మాత్రమే కాకుండా మళ్ళీ ఇక్కడ చూసుకుంటే మిగిలినటువంటి చాలా అంశాలు ఉంటాయి కాబట్టి వాటిని కూడా ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ ప్రకటనలో సాంకేతిక ఇబ్బందులు వస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ సమస్యను పరిష్కరించడం కోసం డిఎస్సి దరఖాస్తుల్లో టెట్ వివరాలను ఎడిట్ చేసుకోవడానికి వీలుగా మరో అవకాశాన్ని ఇవ్వాలని అధికారులు భావిస్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో దీనిపైన తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సుమారు రెండు రోజుల పాటు ఎడిట్ చేయడానికి అభ్యర్థులకు గడువు ఇచ్చేటువంటి దానికైతే వీలైతే ఉంటుంది. ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత డిఎస్సి ఫలితాలను వెల్లడించే అవకాశం అయితే ఉంది. మరోవైపు డిఎస్సి తుదికీలో తప్పులు దొర్లినట్లు అభ్యర్థులు ఆరోపించారు. ఈ తప్పులను సరిదిద్ది తాజాగా మళ్లీ తుదికిని విడుదల చేయాలని వారు కోరారు. ఈ మేరకు డిఎస్సి పరీక్షలను రాసినటువంటి పలువురు అభ్యర్థులు సోమవారం విద్యాశాఖ అధికారులను కలిశారు, వినతి పత్రం ఇచ్చారు అనేటువంటి అప్డేట్. అంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. దీనిపైన మనకు రెండు రోజుల్లో క్లారిటీ అనేటువంటిది వస్తుంది. అది రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. దాని తర్వాత మిగిలినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఎడిట్ ఆప్షన్ ఇస్తే ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఇబ్బంది లేకుండా చాలామంది విద్యాశాఖ కార్యాలయాలకు వెళ్తున్నారు కాబట్టి ఏవైనా తప్పులు ఉన్నటువంటి వాళ్ళు అవి కూడా ఎడిట్ చేస్తుంటారు కాబట్టి అన్నింటికి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ ఇస్తే ఇక ఫలితాల్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మరో అంశము వెలుగులో ఇచ్చారండి. ఇక అఫీషియల్ పేపర్ అని చెప్పొచ్చు. ఆధారాలతో అధికారులకు ఫిర్యాదులు చేసిన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి అభ్యర్థులు అనేటువంటి అప్డేట్ చూస్తున్నాం కాబట్టి ఇవాళ రీచెక్ చేయనున్నటువంటి రివ్యూ కమిటీ. ఈ రివ్యూ కమిటీ రీచెక్ అయితే చేస్తుంది అనేటువంటి అంశం ఈ రోజే చేస్తుంది అనేటువంటి అప్డేట్ వెలుగులో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అతి తొందరనే ఈ ప్రక్రియ జరుగుతుంది. దీనివల్ల లేట్ అవుతుంది అనేది ఏం లేదు, కానీ కొంత సమయం అయితే పట్టేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ఆ టెట్ అప్డేట్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి. దోస్తు రిజిస్ట్రేషన్ పదకొండు వరకు మళ్ళీ పెంచిండ్రు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. లైబ్రేరియన్ జాబితా విడుదల సెప్టెంబర్ తొమ్మిదికి సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఇక్కడ మనకు లైబ్రేరియన్ పోస్టులకు ఎంపికైనటువంటి అరవై నాలుగు మంది అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ సోమవారం విడుదల చేసింది. ఈ మేరకు జాబితాను టీజీపీఎస్సీ అధికారులు అధికారిక వెబ్సైట్లో పొందుపరిచినట్లు తెలిపింది. ఇంటర్ బోర్డు సాంకేతిక విద్యాశాఖలోని లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించి రెండేళ్ల క్రితం టీజీపీఎస్సీ నోటిఫికేషన్ జారీ విషయం తెలిసిందే. దీనికి సంబంధించి ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మహిళా వర్సిటీలో చైల్డ్ ఫ్యామిలీ సైకాలజీ కోర్సులు అయితే రద్దు చేశారట. ఎవరైనా ఉంటే కనుక చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక ఈనాడుకు సంబంధించినటువంటి దానిలో ప్రతిభ ఏ రకంగా ఉంటుందో సాక్షిలో మనకు అదేవిధంగా భవిత చాలా ముఖ్యంగా ఈనాడు ప్రతిభ భవిత ఈ అంశాలు అనేటువంటివి కవర్ చేస్తున్నాయి. రెండో పరాశుర పరశురాముడిగా పేరొందినటువంటి భారతీయ రాజు ఎవరు అంటూ ఇండియన్ హిస్టరీకి సంబంధించి జనరల్ స్టడీస్ అప్డేట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. క్వశ్చన్స్ కూడా ఇచ్చారు. అయితే చాలామంది లాస్ట్ వరకు చూస్తున్నారో లేదో నాకైతే తెలియదండి. ఎందుకంటే ఒక్కో రోజు ఏంటంటే తొందరగానే క్లిప్స్ అనేటువంటివి దొరుకుతాయి, కానీ ఒక్కో రోజు దాదాపుగా రెండు మూడు గంటలు పడుతుంది. ఏ రోజు ఏదేమైనప్పటికీ కూడా దాదాపుగా ఐదారు న్యూస్ పేపర్లు ఎతికి ఈ అన్ని అంశాలు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. అయితే చివరి వరకు ఎవరు చూస్తున్నారో వాళ్ళకు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇందులో ఉన్నటువంటివే వచ్చినటువంటి అంశాలే మీరు చూసి దానికి వీడియో కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు నాలెడ్జ్ పెరిగినట్టు ఉంటుంది, నాకు ఎంతమంది చూస్తున్నారు అనేటువంటి అంశం కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి మరిన్ని అంశాలు క్లియర్గా చాలామంది చూస్తారు కాబట్టి లాస్ట్ వరకు ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా అందించాలి అనేటువంటి ఉద్దేశం నాకు కూడా ఉంటుంది. కాబట్టి ఆ అంశం పైన నాకు క్లారిటీ వస్తుంది. ఈరోజు అడిగేటువంటి క్వశ్చను ఇక్కడ చూసుకుంటే షోడశ మహాజనపదాల్లో ఏకైక దక్షిణ భారత రాజ్యం ఏది అనేటువంటి ప్రశ్న అయితే అడుగుతున్నాను. దీనికి సంబంధించి వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో ఆన్సర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇంగ్లీష్లో భాగంగా మనకు when Padma stood first in class అంటూ మనకు టీ ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ఫ్రేజెస్కు సంబంధించినటువంటి యూజెస్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. ఇక్కడ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంగ్లీష్లో భాగంగా దానికి వాటికి కొన్ని questions, practice questions, previous questions ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి కీ కూడా ఇచ్చారు. అదేవిధంగా మరో పేజీలో సుప్రీంకోర్టును ఎప్పుడు ఏర్పాటు చేశారంటూ ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో చూసుకుంటే మనకు టోటల్గా నలభై తొమ్మిది ప్రశ్నలు ఇచ్చారు. ఎన్నికల సంఘంలో ఎన్నికల అధికారులను అధికారుల సంఖ్యను ఎవరు నిర్ణయిస్తారు అనేటువంటి అంశం లాస్ట్ క్వశ్చన్గా చూడవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ని కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ బ్యాంక్ ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి ఇంగ్లీష్లో ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ప్రశ్నలు.
నెక్స్ట్ వెలుగు సక్సెస్లో ఇక్కడ లోక్సభ స్పీకర్కి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా నేను మన యొక్క గ్రూప్స్లో మీకు క్లియర్గా షేర్ చేశాను పీడిఎఫ్స్. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్స్ అనేటువంటివి ఉంటాయి. రీడ్ మోర్ పైన క్లిక్ చేసి మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. రెగ్యులర్గా మీకు ఈ పీడిఎఫ్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. శిల్పగురు అవార్డు అంటూ అవార్డుకు సంబంధించిన అంశం, అవార్డుకు సంబంధించినటువంటి గ్రహీతలకు సంబంధించిన వివరాలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే చూసాం. ఇవి మీకు ఉపయోగపడ్డాయి అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.